28 నుండి 31 వచనాల వరకు మార్చి మార్చి చదువుకుందాం. యాకోబు, నా మార్గము యెహోవాకు మరుగై ఉన్నది, నా న్యాయము నా దేవుని దృష్టి కనబడలేదని నీవేళ అనుచున్నావు. 27. ఇశ్రాయేలు, నీవేళ ఇలాగు చెప్పుచున్నావు. 28. నీకు తెలియలేదా? నీవు వినలేదా? బూదిగంతములను సృజించిన యెహోవా నిత్యుడగు దేవుడు, ఆయన సొమ్మసిల్లడు. బిగ్గర చదువుదామండి. 28. బూదిగంతములను సృజించిన యెహోవా నిత్యుడగు దేవుడు, ఆయన సొమ్మసిల్లడు, అలయడు, ఆయన జ్ఞానమును శోధించుట అసాధ్యము. 29. సొమ్మసిల్లిన వారికి బలమిచ్చువాడు ఆయనే, శక్తిహీనులకు బలాభివృద్ధి కలగజేయవాడు ఆయనే. 30 వచనం అందరం కలిసి చదువుకుందాం. వర్స్ 30. బాలురు సొమ్మసిల్లుదురు, అలయుదురు, యవనస్తులు తప్పక త్రొట్టిల్లుదురు. 31. యెహోవా కొరకు ఎదురు చూచువారు నూతన బలము పొందుదురు, వారు పక్షిరాజు వలె రెక్కలు చాపి పైకి ఎగురుదురు, అలయక పరుగెత్తుదురు, సొమ్మసిల్లక నడిచిపోదురు. ప్రియ సహోదరి సహోదరుడా, ఎప్పుడైనా సమస్యల తుఫాన్లు ఎందుకు వస్తున్నాయి ఆలోచించావా? బైబిల్లో గమనించినట్లయితే తుఫాన్లు రెండు రకాలు. కొన్ని తుఫాన్లు మనల్ని ఉన్నత స్థాయికి తీసుకుపోవడానికి వస్తాయి. ఉదాహరణకు నోవా జీవితంలో తుఫాన్ వచ్చింది, జలప్రలయం వచ్చింది, ఆ ఓడని పైకి లేవనెత్తింది. ఇంకొక ఉదాహరణ చూసినట్లయితే శిష్యులు దోణిలో ప్రయాణం చేస్తున్నారు, తుఫాన్ వచ్చింది. ఆ తుఫాన్లో వారి విశ్వాసం దృఢపరచబడింది. అది సరిపోదన్నట్లు పేతురు చివరికి సముద్రం మీద నడిచే మానవాతీతమైన ఆ యొక్క కార్యాన్ని తలపెట్టాడు. అయితే రెండవదిగా మనం చూసినట్లయితే కొన్నిసార్లు తుఫాన్లు మనల్ని సరిచేయడం కూడా వస్తాయి. ఉదాహరణకు యోనా జీవితంలో తుఫాన్ వచ్చింది. దేని కొరకండి? దైవచిత్తాన్ని ఉల్లంఘించి తన పిలుపులోంచి పారిపోతున్నప్పుడు తుఫాన్ అనుమతించి దైవచిత్తం ఎక్కడికి ఏర్పరచుకున్నాడో అక్కడ తీసుకెళ్ళాడు. తుఫాను రెండు రకాలు. ఒకటి మనల్ని హెచ్చించడానికి వస్తాయి, రెండోది మనల్ని సరిచేయడానికి వస్తాయి. These are the only two intentions of God allowing storms in our life. అయితే ఇప్పుడు ప్రభు కొరకు ఎదురు చూచేవాడు, ప్రభు మీద ఆనుకున్నవాడు పక్షిరాజు వలె ఏం చేస్తాడంటే పైకి ఎగురుతాడు. ఇది మొదటి ఆశీర్వాదం. ఆలోచించినట్లయితే కొన్నిసార్లు సమస్యలకు ఉన్న పరిష్కారం, ఏకైక పరిష్కారం ఏం తెలుసా అండి? సమస్యలకు అతీతముగా వాటికి పైగా ఎగరడం అంతే. చాలాసార్లు ఏం చేస్తామంటే సమస్యల కిందే అక్కడక్కడే తిరగడానికి ప్రయత్నిస్తుంటాం, అక్కడే మనం పొరపాటు చేస్తాం. అందుకొరకే మా దేవుడు మనల్ని పక్షిరాజుతో పోల్చాడు కానీ కోడి పిల్లలతో పోల్చలేదు. వాస్తవంగా ఆలోచిస్తే పక్షిరాజు ఆ గుడ్డు పెట్టినప్పుడు ఒక గ్రామస్తుడు ఆ గుడ్డుని దొంగతనం చేసి తీసుకెళ్ళిపోయాడు. తీసుకెళ్ళిపోయి కోళ్ళ మధ్యలో, కోడి గుడ్ల మధ్యలో పెంచడం ఆరంభించాడు. వాటి పెట్టాడు, పొదగడం ఆరంభించింది. చివరికి లాస్ట్కి కోడి గుడ్ల నుండి ఏ విధంగా అయితే పిల్లలు బయటకు వచ్చాయో వాటి మధ్యలో ఈ యొక్క పక్షిరాజు బిడ్డ కూడా బయటకు వచ్చాడు.
దాని రెక్కలు చూసినప్పుడు మిగతా కోడి పిల్లలు కూడా ఎగతాళి చేస్తూ ఉన్నాయి. ఇవి తెల్లగా ఉన్నాయి, అవి నల్లగా ఉంది. చూసినప్పుడు ఎగతాళి చేస్తూ ఉన్నారు మిగతా కోడి పిల్లలు. ఈ కోడి పిల్ల <clears throat> ఎగతాళి చేస్తున్నప్పుడు అకస్మాత్తుగా, ఆకస్మికంగా ఈ యొక్క పక్షిరాజు బిడ్డ ఈ కోడి పిల్లల మధ్యలో తిరుగుతూ ఉన్నప్పుడు అకస్మాత్తుగా ఒక శబ్దం వచ్చింది. ఆ శబ్దం రాగానే, తుఫాన్ అలజడి రాగానే ఈ యొక్క పక్షిరాజు బిడ్డ వెంటనే పైకి చూడడం ఆరంభించింది. మిగతా కోడి పిల్లలు అన్నాయి, ఓ హలో తమ్ముడు, నువ్వు అలా పైకి చూడాల్సిన అవసరం లేదు. మనం ఎవరు తెలుసా? మనం కోడి పిల్లలం, మనం కిందే చూడాలి. గాలి వస్తుందా పరిగెత్తుకొని పారిపోవాలి. దూరం నుంచి పాము వస్తున్నట్టు శబ్దం అవుతుందా పరిగెత్తుకొని బెంబేలెత్తిపోవాలి. మనం అంతే, మన పరిస్థితి ఇంతే అనేసరికి అది అనుకుంది, నా జీవితం ఇంతే, నా బ్రతుకింతే అనుకొని పక్షిరాజు బిడ్డ ఈగ్లెట్ ఏమనుకుంది తెలుసా అండి? నా బ్రతుకింతేనేమో బహుశా అని చెప్పి అది ఎక్కడ తిరుగుతూ ఉంటే అక్కడే తిరుగుతూ ఉంది. అది ఎక్కడెక్కడ దుమ్మును, ఈ సాధారణంగా కోడి పిల్లలు ఆ దుమ్ములో తిరుగుతూ వాటిని ఇలా ఇలా కదిలిస్తున్నప్పుడు ఇది కూడా వెళ్ళి ఆ దుమ్ముని కదిలిస్తూ ఉంది, కిందనే చూస్తూ ఉంది. పాము భయపడుతూ ఉంటే భయాన్ని నేర్పిస్తూ ఉంటే కోడి పిల్లలు అది నేర్చుకోవడానికి ప్రయత్నిస్తూ ఉంది. ఒక్కసారి ఎగిరిపోదామని ప్రయత్నించబోతుంటే వెంటనే కోడి పిల్లలు అన్నాయి, అట్లాంటి ఆశలు పెట్టుకోవద్దు, we can't fly, మనం ఎగిరిపోలేం, మనం ఇక్కడిక్కడే కింద కిందనే చూస్తూ అడ్జస్ట్ అయిపోవాలి అని ఈ మాటలన్నీ వింటూ ఉంది, వింటూ ఉంది, వింటూ ఉంది. ఆకస్మికంగా ఒక్కసారి ఆ యొక్క పక్షిరాజు బిడ్డకి వేరే శబ్దం వినిపిస్తూ ఉంది. ఆ శబ్దం వినిపించేసరికి వెంటనే ఆ పక్షిరాజు బిడ్డ ఒక్కసారి పైకి చూడడం ఆరంభించింది. పైకి చూడడం ఆరంభించేసరికి పైన పక్షిరాజు డేగ అలా రెక్కలు చాపి భయంకరమైన శబ్దాన్ని అక్కడ నుంచి అరుస్తూ ఉండేసరికి గింగురుమంటున్నట్లు ఇక్కడ హృదయంలో ఒకలాంటి కదలిక వస్తూ ఉంది ఈ బిడ్డకి. వెంటనే పైకి చూస్తూ అనుకుంటుంది, నేను ఉండాల్సింది ఇక్కడ కాదు. ఈ విధంగా భయపడుతూ ఒక చిన్న పాముకి, గాలికి, తుఫాన్లకు భయపడుతూ ఉండాల్సిన ప్రాంతం ఇది కాదు. నాకేంటో చూస్తుంటే అది నాకేదో దగ్గరగా అనిపిస్తూ ఉంది. I'm born for bigger things అని ఆలోచించడం ఆరంభిస్తూ దాన్నే చూస్తూ ఉంటే ఒక్కసారి ఆ కేకకు ఇక్కడ నుంచి శబ్దం మార్చేసింది. శబ్దం మార్చేసరికి వెంటనే సిగ్నల్స్ కనెక్ట్ అయిపోయిన రీతిగా ఆ పైనుంచి పక్షిరాజు తల్లి వెంటనే శీఘ్రముగా వచ్చి ఈ యొక్క డేగను పట్టుకుంది, పైకి తీసుకెళ్ళి ఇసిరేసింది. ఇసిరేసరికి దీనికి అర్థమైపోయింది, నేను ఆడాల్సిన ఆట కింద కాదు, నేను ఇక్కడ ఆడాలి. That's not the place where I need to suffer, I have to fly higher అని చెప్పి అలాగే చూస్తూ ఉంది. పక్షిరాజు తల్లిని చూస్తూ ఉంది. ఆ పక్షిరాజు నేర్పించడం ఆరంభించింది, మనం ఆడాల్సిన ఆట కింద కాదమ్మా, నీ యొక్క రక్తంలో ప్రవహిస్తుంది పక్షిరాజు రక్తము, నువ్వు కోడి పిల్లవు కాదు. ఒక్కసారి చూపించడం ఆరంభించేసరికి పక్షిరాజు ఆ యొక్క బిడ్డకు నేర్పిస్తా ఉంది. తుఫాను రానే ఉంది, రానే వచ్చింది. ఇప్పుడు తుఫాను కిందకు పోవడానికి కొరకు ఆలోచిస్తూ ఏం చేయాలని ఆలోచిస్తున్నప్పుడు పక్షిరాజు అంటా ఉంది, మనం ఇప్పుడు చూడాల్సింది ఏం తెలుసా? నేరుగా నేను ఎలా చూస్తున్నాను నువ్వు అలా చూడు. పక్షిరాజు నేరుగా ఆ యొక్క తుఫాన్లో ఆ నేరుగా చూస్తానే ఉంది. As you all know, the eagle has a very keen eye. కన్ను సూటిగా తుఫాన్లో చూస్తూ ఉండేసరికి ఆశ్చర్యపోయింది ఈ బిడ్డ. నేర్చుకుంటా ఉంది, తుఫాన్లోకే చూడడం ఆరంభిస్తుంది. ఎందుకంటే కన్ను నేత్రము నేరుగా తుఫాన్లోకి అలజడిలోకి చూస్తూ ఉండేసరికి ఆ గాలి వచ్చింది, అలాగే చేతుల అమాంతం పైకి లేపేసింది. తల్లి పక్షిరాజు పైకి లేసింది. ఆటోమేటిక్గా బిడ్డ కూడా తుఫానుకు పైకి రేసి అవలీలగా స్టామ్ మీద నుంచి వెళ్ళిపోతూ ఉంది. ఎందుకు చెప్తున్నాను ఈ కథ అంటే, బహుశా ఆ పక్షిరాజు బిడ్డ ఆలస్యమైనా సరే అది తుఫానులోకి కింద వెళ్ళి దాక్కోవడం కాదు, తుఫాను మీదకి నేరుగా దూసుకొని పోవాలని నేర్చుకుంది. ఈరోజు మనం కూడా దేవుడు ఎలా నడిపిస్తూ వచ్చాడు మనల్ని? పక్షిరాజు తన బిడ్డలను తీసుకెళ్లిన రీతిగా, గూడు చెదిరింపజేసిన రీతిగా దేవుడు కొన్నిసార్లు మన గూడును చెదిరిస్తున్నాడా? కొన్నిసార్లు నువ్వు అంటున్నావా, గూడు చెదిరిన పక్షిని అయిపోయా నేను అంటున్నావా? ఈ బాధ ఎలా వస్తుందని అనుకోలేదండి అంటున్నావా? దేవుడు చెదరగొట్టింది, నీ గూడును కదిలించింది నిన్ను కృషింపచేయడానికి కాదు. ఈరోజు గాలి తుఫాన్లకు అతీతంగా దానిపైన దూసుకొని పోయేటట్లు దేవుడు ఈరోజు నీ కట్టి అట్టి సామర్థ్యాన్ని నింపాలని దేవుడు ఆశపడుతున్నాడు. ప్రియ సోదరి సోదరుడా, కృంగిపోకు. ఎందుకంటే ఆ తుఫాన్లను చూసినప్పుడు, గాలిని చూసినప్పుడు అది పక్షిరాజును ముంచడానికి కాదు, పక్షిరాజును పాడు చేయడానికి కాదు, పక్షిరాజుని ఆ తుఫానుకు అతీతంగా లేవడానికి కొరకు దేవుడు అనుమతిస్తున్న సత్యాన్ని గుర్తెరిగింది. మిగతా వారందరూ కృంగదీసే మాటలు, అవిశ్వాసపు మాటలు అవన్నీ కూడా దులుపుకుంది. ఒక్కసారి ఎగిరి తుఫానుకు పైగా వెళ్ళిపోయింది. ఈరోజు ప్రియ సోదరి సోదరుడా, ఈరోజు దేవుడు మనల్ని పుట్టించిన విధానం, సిద్ధపరుస్తున్న విధానం, ఆయన కొరకు ఎదురు చూచే విధానాన్ని దేవుడు మరొకసారి జ్ఞాపకం చేస్తున్నప్పుడు మన స్పందన ఏంటి?